So Naveen Yadav ఇంట్లో ఉన్నాం. మనతో పాటు నవీన్ యాదవ్ గారి తండ్రి chinna srisailam yadav గారు ఉన్నారు. అన్న నమస్తే, 1 మినిట్ ఇబ్బంది పెట్టా. సో ఎట్లా చూస్తారు ఈ గెలుపుని?
మీరు చూస్తారు కదా, ప్రజల గెలుపుగా చూస్తున్నారు.
ఓకే, ఎక్స్పెక్ట్ చేసిరా 23,000 పైచీలు కనిపిస్తా ఉంది.
వస్తుందని మాకు తెలుసు.
45,000 అని మీ కొడుకు నవీన్ యాదవ్ అన్నాడు, తగ్గిందా ఏమన్నా?
అన్నాడు. గెసింగ్లో తగ్గితే పెరుగుతుంటాయి కానీ కొంతమంది ఇంకా ఓటింగ్ రాలేకపోయింది.
ఓకే, మీ ప్రత్యర్థి మాగంటి సునీత ప్రెస్ మీట్ పెట్టి రౌడీలతోటి గెలిచినారని మాట్లాడుతా ఉన్నది.
సరే, ఆమెకే వదిలేసినాం. అది ఆడపిల్లని మనం ఏమంటాం?
సో ఎట్లా ఉంటది ఈ గెలుపుతోటి? కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్ లో మెజార్టీ సీట్లు బీఆర్ఎస్ పార్టీ గెలిచింది, ఈ గెలుపుతోటి
హైదరాబాద్ కాదు, తెలంగాణకే ఇది ఒక గెలుపు. తెలంగాణ అంతా కూడా ఇది ఒక గెలుపుగా భావిస్తాం.
ఇప్పుడు మీది నవీన్ యాదవ్ గెలుపుగా చూడొచ్చా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపుగా చూడొచ్చా?
అందరు కలిస్తేనే కదా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధితోనే నవీన్ యాదవ్ గెలిచిండు.
Okay, thank you, thank you so much. So Naveen Yadav ఇంట్లో ఉన్నాం. మనతో పాటు నవీన్ యాదవ్ గారి తండ్రి chinna srisailam yadav గారు ఉన్నారు. అన్న నమస్తే, 1 మినిట్ ఇబ్బంది పెట్టా. సో ఎట్లా చూస్తారు ఈ గెలుపుని?
మీరు చూస్తారు కదా, ప్రజల గెలుపుగా చూస్తున్నారు.
ఓకే, ఎక్స్పెక్ట్ చేసిరా 23,000 పైచీలు కనిపిస్తా ఉంది.
వస్తుందని మాకు తెలుసు.
45,000 అని మీ కొడుకు నవీన్ యాదవ్ అన్నాడు, తగ్గిందా ఏమన్నా?
అన్నాడు. గెసింగ్లో తగ్గితే పెరుగుతుంటాయి కానీ కొంతమంది ఇంకా ఓటింగ్ రాలేకపోయింది.
ఓకే, మీ ప్రత్యర్థి మాగంటి సునీత ప్రెస్ మీట్ పెట్టి రౌడీలతోటి గెలిచినారని మాట్లాడుతా ఉన్నది.
సరే, ఆమెకే వదిలేసినాం. అది ఆడపిల్లని మనం ఏమంటాం?
సో ఎట్లా ఉంటది ఈ గెలుపుతోటి? కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్ లో మెజార్టీ సీట్లు బీఆర్ఎస్ పార్టీ గెలిచింది, ఈ గెలుపుతోటి
హైదరాబాద్ కాదు, తెలంగాణకే ఇది ఒక గెలుపు. తెలంగాణ అంతా కూడా ఇది ఒక గెలుపుగా భావిస్తాం.
ఇప్పుడు మీది నవీన్ యాదవ్ గెలుపుగా చూడొచ్చా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపుగా చూడొచ్చా?
అందరు కలిస్తేనే కదా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధితోనే నవీన్ యాదవ్ గెలిచిండు.
Okay, thank you, thank you so much.